కరూరు సంఘటన ఇంకా మర్చిపోలేదు. ఆ 41 మంది చనిపోవడం, 80 మంది గాయపడడం, మహా అయితే ఎవరో ఒక 5 లక్షలు 10 లక్షలు లేకపోతే విజయే ఒక 20 లక్షలు 40 లక్షలు ఇచ్చాడు అనుకుందాం. అంత మాత్రాన ఆ యొక్క కుటుంబ సమస్యలు సమస్య పోతాయా? ఒక వ్యక్తిని కోల్పోయిన తర్వాత మళ్ళీ అలాంటి సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంటుంది. సరే, అప్పుడు అనుకోకుండా జరిగింది, మళ్ళీ అలాంటి తప్పిదాలు పునరావృతం కాకూడదు. నిన్న సేలంలో జరిగినటువంటి బహిరంగ సభలో 5,000 మంది పట్టేటటువంటి గ్రౌండ్లోకి మళ్ళీ 7,000 నుంచి 8,000 మందిని కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు అందరూ మళ్ళీ అందరినీ తొప్పించేశారు. దానివల్ల మహారాష్ట్రకు చెందినటువంటి సూరజ్ అనే 37 సంవత్సరాల వ్యక్తి అక్కడికక్కడే కూలిపోయి చనిపోయాడు. ఆ అబ్బాయికి ఏమొచ్చేసి గుండెపోటు ఉంది, కుటుంబ సభ్యులే చెప్పారు అన్న విధంగా మరొక కథ అల్లేశారు. ఇప్పుడు ఒక ప్రాణానికి మనం విలువ ఇవ్వాలి. 41 మంది చనిపోయినా, 400 మంది చనిపోయినా, నలుగురే చనిపోయినా, ఒక్కరే చనిపోయినా, ఒక వ్యక్తి చనిపోవడం అంటే ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇప్పటికీ ఇంకా మీరు ఆ పాత రాజకీయ నాయకుల్లాగే మాట్లాడుతున్నారు విజయ్ కూడా. ఇలాంటివి జాగ్రత్త చూసుకోవాలి. 5,000 మంది పట్టేటటువంటి సభలో 4,000 మందినే తీసుకురావాలి, 4,000 మందికి మాత్రమే అనుమతులు ఇవ్వాలి. అది ఎవరైనా, విజయ్ అయినా, స్టాలిన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మోదీ అయినా, ఎవరైనా సరే అవి పాటించాలి. ప్రజల యొక్క ప్రాణాలకు విలువ ఇవ్వాలి. అలాగే ప్రజలు కూడా చెత్తగా తయారవుతున్నారు. మీ ప్రాణాలకి మీరే విలువ ఇచ్చుకోకపోతే ఇంక రాజకీయ నాయకులు ఏం విలువిస్తారు? ఒక విజయ్ని చూడడానికి వెళ్ళండి, లేకపోతే ఇంకెవరినైనా చూడడానికి వెళ్ళండి. అక్కడ ఇబ్బందికర పరిస్థితుల్లోనూ మీ ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితుల్లో వెళ్ళాల్సిన అవసరం ఏంటి? విజయ్ రాలేదు, 3 గంటలు ఆ పూట అలాగా ఎండలో నిల్చోవాలి, కొంచెం అంత అవసరం ఏంటి? మీకు ఆ పరిస్థితి బాగాలేదనుకుని ఇంటికి వచ్చేయాలి, అంతేగాని ఇంక అలా ఉండడం ఏంటి? మనకిచ్చుకున్నటువంటి విలువ అది. మనలోనే మార్పు రాకపోతే ఏ రాజకీయ నాయకుడు మాత్రం మనల్ని ఏం చేస్తాడు?